Suryapeta జిల్లా కేంద్రంలోని నలభై ఎనిమిదవ వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం మున్సిపల్ చైర్పర్సన్ పెరుముల్ల అన్నపూర్ణ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ వెలుగు వెంకన్న ఆమెకు పూలమాలలు శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం కమిషనర్ శ్రీనివాస్ కూడా ఘనంగా సన్మానించారు. అనంతరం చీపురు పట్టుకొని వీధులు శుభ్రం చేశారు. ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటితో పాటు పరిసర ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. తమ ఇంటి ఆవరణ కాకుండా పరిసర ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. లేనిచో ఆరోగ్య అనారోగ్యానికి గురవుతామని తెలిపారు.
పచ్చదనం స్వచ్ఛదనం ప్రోగ్రామానికి నలభై ఎనిమిదో వార్డు ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన చైర్పర్సన్ అక్క అన్నపూర్ణమ్మ గారికి, అదే అలాగే కమిషనర్ గారికి, శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, జవాన్ గారికి, అదేవిధంగా మా వార్డు మహిళా సోదరులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మున్సిపల్ స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పచ్చదనం మనం వర్షాలు రాక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ వర్షాలు రావడానికి ముఖ్యంగా మనకు చెట్లే కారణం. ఈ చెట్లు లేనప్పుడు మనకు వర్షాలు రావు. ముఖ్యంగా వర్షాకాల సీజన్లో ఈ సీజనల్ వ్యాధులు బాగా వస్తున్నాయి. దయచేసి అందరూ వినాలి. మనం శుభ్రంగా ఉండుడు కాదు, మనతో పాటు మన ఇంటి పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇళ్ళల్లో కానివ్వండి, ట్యూబులు కానివ్వండి, ప్లాస్టిక్ సామాన్లు కానివ్వండి, సీసాలు కానివ్వండి, నిల్వ ఉంచకూడదు. దయచేసి ఎవరు కూడా నిల్వ ఉంచవద్దు. అందులో నీళ్లు నిలిచినట్టయితే దోమలు వాటి మీద గుడ్లు పెట్టి అవి దోమలు వచ్చి మళ్ళీ మనకు కరిస్తే మనకు మలేరియా, డెంగ్యూ రోగాలు వచ్చే పరిస్థితి ఎక్కువ ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మనతో పాటు మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలందరినీ శుభ్రంగా ఉంచుకోవాలని ఇక్కడికి వచ్చిన మన మహిళా సోదరులందరికీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు దయచేసి ఎంత అవకాశం ఉంటే అంత అవకాశంగా ఇంట్లో రెండు రెండు చెట్లు నాటుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అక్కగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. కమిషనర్ గారు మాట్లాడు ఇప్పుడు కమిషనర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పచ్చదనం భాగంలో ఈరోజు నలభై ఎనిమిదో వార్డులో ఇంటిగ్రేట్ మార్కెట్లో కూరగాయల మార్కెట్ రద్దీగా ఉండే ప్లేస్. ఈరోజు షెడ్యూల్ ప్రకారం కూడా రద్దీగా ఉన్న ప్లేస్లలో కాలువలు తీయడం, మరి అదేవిధంగా గుంటలు ఎక్కడైతే వాటిని ఉంటాయో వాటిని కూడా పూడ్చిపోయే కార్యక్రమంలో భాగంగా ఈరోజు నలభై ఎనిమిదో వార్డులో రావడం జరిగింది. నలభై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ గారు మరియు వెలిగెంకన్న తమ్ముడు గారు, మరి అదేవిధంగా ఈ వార్డు ఆర్పీలు, మరి ఆశా వర్కర్లు, మరి అదేవిధంగా మెప్మా సిబ్బంది, మరి ఈ వార్డులో నిత్యం కూడా కూరగాయలు అమ్ముకుంటూ బతికే మహిళలందరూ, మరి అదేవిధంగా అంజక్క గారికి మరియు ఈ వార్డు ప్రజలందరికీ, మరి అదేవిధంగా మా కమిషనర్ నిరంతరం కూడా కష్టపడి పనిచేస్తూ సూర్యాపేట పట్టణానికి మంచి పేరు తేవాలనే ఒక భాగంలో తన వంతు పాత్ర పోషిస్తూ కూడా ఒక అధికారిగా నిరంతరం కూడా వార్డులను వీక్షిస్తూ ఎక్కడ ఏ సమస్య ఉందని కూడా మాతో మాతో సహకరిస్తూ కూడా పనిచేస్తున్న మా మున్సిపల్ కమిషనర్ గారికి, మరియు పొద్దున్న లేవగానే కూడా ఎస్ఐ గారు అని ఫో ఫోన్ కొట్టంగానే నేను వస్తున్నా అనే ఒక శానిటరీ ఇన్స్పెక్టర్గా ఎస్ఐ గారు మరియు ఎన్విరాన్మెంట్ అంటే ఒక గొప్ప పేరు ఇక్కడ సూర్యాపేట పట్టణానికే. ప్లాస్టిక్ ద్వారా ప్లాస్టిక్ పడేస ఉచ్చి ఊకనే పడేసే ప్లాస్టిక్ను పడేసేదే కాదు, ప్లాస్టిక్ ద్వారా కూడా టైల్స్ బ్రిక్స్ తయారు చేసే అనే ఒక సూర్యాపేట పేరును ప్రపంచానికి చాటి చెప్పిన మరి ఎన్విరాన్మెంట్ ఇంజనీర్గా పనిచేసిన శివ, అదేవిధంగా మా శానిటేషన్ సిబ్బంది కూడా నిరంతరం కూడా కరోనాలో కూడా మా ప్రాణాలు పోయినా ఏం లేదు, మేము ప్రజలకు సేవ చేస్తామని నిరంతరం కూడా పనిచేసిన మా శానిటేషన్ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా ఎప్పటికప్పుడు మా మున్సిపాలిటీ నుంచి సమాచారం అనేక రకాలుగా మేము ఏ ప్రోగ్రాం తలపెట్టినా ప్రజల గురించే, ప్రజల ఆరోగ్యం మా భాగ్యంగా బాగా భావించే దశలో మీడియా మిత్రులు కూడా ప్రజలందరికీ తెలిసే విధంగా చేరవేస్తున్నందుకు వారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించే ప్రభుత్వాలు ఈరోజు స్వచ్ఛ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రజలకు ముందుకెళ్ళి తీసుకొచ్చిన కార్యక్రమం కాబట్టి, ఎందుకంటే దీని ద్వారా సీజన్ వ్యాధులు, ఈ కాలం వర్షాకాలం కాబట్టి సీజన్ వ్యాధులు వస్తాయి. ఈ సీజన్ వ్యాధులల్లో ప్రజలకు మలేరియా, డెంగ్యూ మరి ఇలాంటి రోగాలు వస్తాయి కాబట్టి ఇలాంటి రోగాల బారిన పడకుండా ముందస్తు చర్యలో భాగంగా ప్రజలను రక్షించుకోవాలని ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.